రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి పౌర్ణమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. rasi phalalu. మేషరాశి. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖుల కలయిక, విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. కర్కాటక రాశి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభాలు పొందుతారు. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. స్వల్ప ధనలాభ సూచన. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలుస్తారు. వృధా ఖర్చులు ఎక్కువ అవుతాయి. తులారాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. పనుల్లో విజయం సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. అనారోగ్య సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. అనుకోని అవకాశాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. స్నేహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఒత్తిడిని అధిగమించాల్సి ఉంటుంది. మీపై చెప్పుడు మాటలు చెప్పే వ్యక్తులు అధికమవుతారు. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. శుభవార్తలు వింటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. కుంభరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమై ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. మీనరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.